Three and half years పాప sexually assaulted and found dead. ఇది జరిగి వన్ వీక్ కంటే ఎక్కువే అవుతుంది. కానీ మనలో చాలామందికి తెలీదు. ఎందుకంటే మనం iBomma ban, pre release event, song లాంచ్లో చాలా బిజీ అయిపోయాం. నాకు తెలిసి న్యూస్ రీడర్స్ కానీ మీమర్స్ కానీ ఒక టెంప్లెట్ రెడీ చేసుకొని పెట్టుకుంటే బెటర్. ఇలాంటివి జరిగినప్పుడు ఏజ్, నేమ్, అసాల్టెడ్ ఎవరు, చేసింది ఎవరు, ఒక బీజిఎం కదా. Shame on us humans. ఎవరు హ్యూమన్స్? ఇలాంటి వాళ్ళ? సారీ, డాగ్స్. డాగ్స్ కూడా కాదు, అవి కూడా చిన్న కుక్క పిల్లల్ని ఏం చెయ్యవు. ఇప్పుడేంటి ఈ చిన్న పాప ఏం చేసింది మరి? డ్రెస్ ప్రాపర్గా లేదా? లేట్ నైట్ బయటికి వెళ్ళడమా? సారీ, చాక్లెట్ తీసుకోవడం. చాక్లెట్ తీసుకోవడమే ఇప్పుడు పెద్ద రీజన్. మన దగ్గర దొంగతనం చేయడం ఎంత కామనో అలా అయిపోయాయి కేసెస్, అంత కామన్ అయిపోయాయి. ఇండియాలో త్రీ మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి corruption, second political drama, third law upgrade చేయలేకపోవడం. లాస్ అనేవి అప్గ్రేడ్ చేసి ఇలాంటి వాళ్ళని దొరకగానే పనిష్ చేస్తే ఇలాంటివి ఏవి ఉండవు. అట్లీస్ట్ కొంతమందికైనా భయం వస్తుంది, మారుతారు. అండ్ పేరెంట్స్ కూడా అబ్బాయిలు ఎలా ఉండాలో వాళ్ళకి చిన్నప్పటి నుంచే నేర్పించాలి, లేకపోతే ఇలాగే ఉంటుంది. అబ్బాయిలు ఎంత డిఫెండ్ చేసినా సరే this is the truth, నేర్పించాల్సిందే. And good touch bad touch అని అమ్మాయిలకి చెప్తున్నారు, బాయ్స్కి కూడా చెప్పాలి ఇలాంటివి చేయొద్దు అని. అండ్ అవేర్నెస్ చూపించాలి. అండ్ గారాబం మానేయాలి ఫస్ట్. ఈ గారాబాల వల్ల ఎంత స్పాయిల్ అవుతుందో ఈ జనరేషన్ చెప్పనక్కర్లేదు. ఇప్పుడే ఇలా ఉంటే ఫ్యూచర్ జనరేషన్ ఎలా ఉంటుందో ఇమాజిన్ కూడా చేయలేదు. అసలు ఎవరు సేఫ్గా ఉండరు. అమ్మాయిలే కాదు, అబ్బాయిలది కూడా ఈ మధ్య అసల్టేషన్ వింటున్నాం, అవి కూడా పెరిగిపోతాయి. ఆ రోజు ఇంకా వేరేలా ఉంటుంది సిచ్యువేషన్. అవన్నీ అవ్వద్దంటే ఇప్పటి నుంచే మారాలి.